హాయ్ ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం KYC అంటే ఏమిటి, ఎందుకు అవసరం, ఎలా చేయాలి అనే పాయింట్స్ గురించి తెలుసుకుందాం. KYC నో your customer, మీ కస్టమర్ను తెలుసుకునే ప్రక్రియ. ఇది విక్టరీ విత్ యాష్లో రిజిస్ట్రేషన్ తర్వాత తప్పనిసరిగా చేసే భద్రత మరియు చట్టపరమైన అనుసరణ చర్య. మీరు విక్టరీ విత్ యాష్ సేవలను పూర్తిగా ఉపయోగించే ముందు మీ గుర్తింపును ఇది ధృవీకరిస్తుంది. ఈ ప్రక్రియ ద్వారా మోసం, money లాండరింగ్ వంటి చట్టవిరుద్ధ కార్యకలాపాలు నివారించబడతాయి. మీకు, కంపెనీకు రక్షణ కల్పించబడుతుంది. విక్టరీ విత్ యాష్ రిజిస్ట్రేషన్ నుండి KYC వరకు ఎలా చేయాలో తెలుసుకుందాం. మొదటిది రిజిస్ట్రేషన్. మనము ముందుగా ఒక అకౌంట్ సృష్టించి ప్రాథమిక యాక్సెస్ పొందడం, అనగా ఈమెయిల్ నమోదు చేయడం, పాస్వర్డ్ సృష్టించడం, టర్మ్స్ అండ్ కండిషన్స్ నిబంధనలకి అంగీకరించడం. రెండవది KYC ధృవీకరణ, KYC వెరిఫికేషన్. మీ గుర్తింపు నిజమని నిర్ధారించడం ద్వారా మరియు భద్రతను పెంచడం ద్వారా తెలుస్తుంది. దీనిలో చేయాల్సినవి వ్యక్తిగత వివరాలు ఇవ్వడం, అనగా పూర్తి పేరు, జన్మదినం తేదీ, ఐడి పత్రాలు అప్లోడ్ చేయడం. ఐడీస్ అనగా passport, driving licence, Aadhaar card, మీ ధృవీకరమైన పత్రాలు. అవసరమైతే సెల్ఫీ లేదా లైవ్నెస్ చెక్ చేయడం. మూడవది పూర్తి access, full platform access. K Y C విజయవంతంగా పూర్తయిన తరువాత ఖాతా యాక్టివ్ అవుతుంది. మీరు లావాదేవీలు చేయడానికి పూర్తి హక్కులు పొందుతారు. అసలు KYC ఎందుకు రిజిస్ట్రేషన్ తర్వాతే చేయాలి? ముందుగా రిజిస్ట్రేషన్ సింపుల్గా చేయించడం ద్వారా యూజర్ను విక్టరీ విత్ యాష్లోకి ఆహ్వానిస్తారు. మీరు సేవలను ఉపయోగించడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే KYC చేయాలని ప్లాట్ఫార్ములు నిర్ణయిస్తాయి. ఆర్థిక లావాదేవీలకు ముందు కస్టమర్ను ధృవీకరించడం చట్టపరంగా తప్పనిసరి. ప్లాట్ఫారం ఈ చట్టాలను పాటించడానికి KYC గేట్ కీపర్లా పనిచేస్తుంది. రిస్క్ మేనేజ్మెంట్ గురించి తెలుసుకుందాం. మొదటి లావాదేవీ నుంచే మోసం మరియు ప్రమాదాలను నివారించేలా KYC పనిచేస్తుంది. దీంతో వ్యాపారం మరియు నిజాయితీ వినియోగదారులు రక్షించబడతారు. అసలు KYC ఎందుకు అంత ముఖ్యమైనది? ఆర్థిక నేరాలను అడ్డుకుంటుంది. దొంగతనం, money లాండరింగ్, ఉగ్రవాద నిధులు వంటి వాటిని నియంత్రిస్తుంది మరియు నమ్మకాన్ని పెంపొందిస్తుంది. వెరిఫైడ్ యూజర్లతో ప్లాట్ఫారం మరింత భద్రంగా ఉంటుంది. చట్టపరమైన శిక్షలు తప్పిస్తుంది. KYC లేకుంటే కంపెనీలు భారీ జరిమానాలు లేదా లీగల్ సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పుడు చివరిగా KYC అనేది ఇది అందరి భద్రతకు, నియమాలకు అనుగుణంగా ఉండటానికి రూపొందించిన కీలక రక్షణ చర్య. భద్రమైన, నమ్మకమైన ఆర్థిక వాతావరణం సృష్టించడంలో ఇది కీలక పాత్ర పోషిస్తుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి. Thank you all.